నమస్తే, welcome to nigha news. నర్సీపట్నంలో తెదేపా మినీ మహానాడు మంగళవారం పండుగ మాదిరిగా వైభవంగా జరిగింది. కార్యక్రమంలో 4 మండలాల నుండి వచ్చిన సుమారు 4,000 మందికి పైగా కార్యకర్తలు, మహిళా కార్యకర్తలు, యువత ఉత్సాహంగా పాల్గొన్నారు. పలు కీలక అంశాలపై తీర్మానాలు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న తెదేపా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ మాట్లాడుతూ, పార్టీ వ్యవస్థాపకుడు ఎన్టీఆర్ కు భారతరత్న పురస్కారం ఇవ్వాలని తీర్మానించామని తెలిపారు. కార్యకర్తల అంకిత భావమే తెలుగుదేశం పార్టీకి అసలైన బలమని పేర్కొన్నారు. స్పీకర్ అయ్యన్నపాత్రుడు పార్టీ ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీలోనే నిలకడగా కొనసాగుతున్నారని, తమ కుటుంబానికి అవినీతి రాజకీయాలకు సంబంధం లేదన్నదే ఆయన ధైర్యంగా మాట్లాడటానికి కారణమని వివరించారు. చిన్నతనం నుంచి తెదేపా జెండాను చూసే పెరిగిన తాము చివరి శ్వాస వరకు కూడా అదే పార్టీలో ఉంటామని విజయ్ వెల్లడించారు. నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో అభివృద్ధి, సంక్షేమం రెండు ముందుకు సాగుతున్నాయని తెలిపారు.
నర్సీపట్నం నియోజకవర్గం ఒక కంచుకోట. ఎందుకు ఈ మాట అన్నానంటే, సుమారుగా 10 సార్లు ఎలక్షన్లు అవుతే దాంట్లో 7 సార్లు ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గం, దాంట్లో మళ్ళీ ఒక బై ఎలక్షన్ కలిపితే 8 సార్లు దాకా నర్సీపట్నంలో తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడిందంటే అది కార్యకర్తల వల్లే, కార్యకర్తల మనోధైర్యం వల్లే. ఇది అంతా జరిగిందంటే దానికి కారణం నందమూరి తారక రామారావు గారు. ఎందుకంటే ఆ మహానుభావుడు ఆ రోజు ప్రజల వద్దకే ముఖ్యమంత్రి ఉండాలని చెప్పి కార్యక్రమాలు పెట్టినప్పుడు ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారు ఎక్కడైతే చేవెళ్ళని ముహూర్తం కింద తీసుకుంటే నర్సీపట్నాన్ని మొట్టమొదట స్టార్ట్ చేయాలని నందమూరి తారక రామారావు గారు తీసుకునేవారు. అంత ఇష్టం ఉండేది అయ్యన్న పాత్రుడు గారు అంటే. అయ్యన్న పాత్రుడు గారికి ఒకటే చెప్పేవారు, మాకు చిన్నప్పటి నుంచి కూడా మా నాన్నగారు ఇది అన్ని కూడా చెప్తున్నప్పుడు మేము అందుకే ఎప్పుడు సభల్లో ఏంటంటే తెలుగుదేశం పార్టీ జెండా చూసి మేము పెరిగాం, తెలుగుదేశం పార్టీ జెండా కప్పుకునే మేము సస్తామని చెప్పి కుటుంబం మొత్తం కూడా ఎప్పుడు చెప్తామంటే ఈ కథల వల్ల ఎంతో ఇన్స్పిరేషన్ కలుగుతుంటారు. ఆ గౌరవిస్తారు తెలుగుదేశం పార్టీ. అయ్యన్న పాత్రుడు గారు ఏ సమయంలో కూడా తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి వెళ్ళినా, అధ్యక్షుల దగ్గరికి వెళ్ళినా వాళ్ళు ఎలర్ట్గా నించొని ఏంటయ్యనా అని సొంత కుటుంబ సభ్యుల్లా పలకరించడం అనేది అది నందమూరి తారక రామారావు గారు తీసుకొచ్చిన సంస్కృతి. ఆ సంస్కృతిని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటాం. మీరు ఎంతో మంది తెలుగుదేశం పార్టీ నాయకులను చూడండి, ఆస్తులు అవసరం లేదు, ఆస్తులు అమ్ముకోనైనా రాజకీయం చేస్తారు, కానీ ఆత్మాభిమానం దెబ్బతింటే ఇంట్లోకి వెళ్ళి కూర్చుని పోతారు, బయటికి రారు. ఎందుకంటే అలాంటి డిసిప్లిన్ తోటి అలాంటి రాజకీయంలో పెరిగిన వ్యక్తులు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు. నేను చాలా మంది పెద్దలను చూస్తుంటాను, ఎవరినన్నా మనం సరిగ్గా పలకరించకపోయినా, సరిగ్గా మనం వాళ్ళు గౌరవించకపోయినా వెంటనే వాళ్ళు ఒక 5-6 రోజులు మనకు కనబడరు. నేను మొన్న లోకేష్ గారు అంటున్నారు నాతోటి, మన కార్యకర్తల్లో ఉన్న ఒక చిన్న అది లోపం అవ్వచ్చు, అదృష్టం అవ్వచ్చు, అదేంటో తెలియదు కానీ అలుగుతారు విజయ్ ఎక్కువ అని.
అలుగుతున్నాను ఇప్పుడు అన్నాను, నిక్కచ్చిగా బతికేవాడికి, స్ట్రైట్ ఫార్వర్డ్ గా మాట్లాడేవాడికి అలిగే హక్కు ఉంటుంది, మాట్లాడే హక్కు ఉంటుంది. ఎందుకంటే ఆ నిక్కచ్చిగా బతుకుతాడు కాబట్టి. దొంగచాటును బతికేవాడికి మనం తిట్టినా తుడుచుకుని పోతారు, ఏం పట్టించుకోరు, మనం ఎన్ని తిట్టినా పర్లేదు. కానీ అలాంటి తెలుగుదేశం పార్టీ సాంప్రదాయంలోని మనం పెరిగాం. దాని కిందన రూట్స్ ఏదైతే ఉన్నదో, చెట్టుకి ఏదైతే ఏర్లు అవసరమో ఆ ఏర్లని స్థాపించింది నందమూరి తారక రామారావు గారు. విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నటరత్న డాక్టర్ నందమూరి తారక రామారావు గారు అంటే మనం గర్వంగా ధైర్యంగా ఎందుకు చెప్పుకుంటామంటే, తెలుగుదేశం పార్టీ నాయకులను ఎవరినైతే ఆయన సెలెక్ట్ చేశాడో ఇప్పుడు వచ్చి జైలు గోడల మధ్యలో కూడా వెళ్లకుండా ఉన్నారంటే అది తెలుగుదేశం పార్టీ సత్తా అని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకున్నాను. మీరు అయ్యన్న పాత్రుని అరెస్ట్ చేశారంటారు, 12 సార్లు ప్రయత్నించారు, నా మీద ఒక 11 సార్లు ప్రయత్నించారు, మా తమ్ముడిని అయితే గోడల మీద లాక్కొని తీసుకెళ్లారు. ఏ ఎఫ్ఐఆర్ అన్నా తీసుకోండి, ఏ కేసులన్నా తీసుకోండి, సోషల్ మీడియా అంటారు, లేకపోతే ఎవరినన్నా తిట్టారు కాబట్టి పెట్టారంటారు తప్ప లిక్కర్ స్కామ్లో, మైనింగ్ స్కామ్లో చేసేవాడు ఎవరు అంటారని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మేము ఒకసారి తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకున్న తర్వాత ఇక్కడ తాతయ్య బాబు గారు కానీ లేకపోతే ఇక్కడ వేదికలు ఉన్న పెద్దలు ఎవరన్నా మీరు తీసుకోండి, అధికారంలో ఉన్న అపోజిషన్లో ఉన్న ఎంత టార్గెట్ పెట్టాలన్నా మమ్మల్ని పెట్టలేరు. ఎందుకంటే మేము నిక్కచ్చిగా నిజాయితీగా బతికాం. మేము ఎవరి దగ్గరన్నా గొంతెత్తి మాట్లాడతాం. అపోజిషన్ ఉన్నప్పుడు నాన్న చాలా మంది అడిగేవారు, ఏడా మేము రాయలసీమలోనే మేము మాట్లాడట్లేదు, మీకెక్కడ వచ్చింది ధైర్యం మాట్లాడటానికంటే, మేము నిజాయితీగా బతుకున్నప్పుడు మేము బల్ల గుద్ది మాట్లాడతాం అనే సంస్కృతి నాకు నందమూరి తారక రామారావు గారు నేర్పించారు. అలాగే నేను నా జీవితాంతం బతుకుతాను తప్ప ఎవడి ముందు తల వంచను అని చెప్పిన ఏకైక దమ్మున్న నాయకుడు అయ్యన్న పాత్రుడు గారు అని చెప్పి సందర్భంగా సవినయంగా మనం చేస్తున్నాను. చావులన్నీ కూడా లిక్కర్ మీదే జరుగుతున్నాయి. మొన్న 5 ఏళ్ళు తాగిన లిక్కర్ మొత్తం కూడా ఇప్పుడు ఒక్కొక్కరికి లివర్ల మీద కొట్టేస్తుంది, ఎందుకంటే అది దొంగ లిక్కర్ కాబట్టి. ఈ రోజు అందుకనే లిక్కర్లో కూడా సంస్కరణలు తీసుకొచ్చి అన్ని విధాలు కూడా మద్యం కూడా ఎవరన్నా తాగిన వాళ్ళంటే క్వాలిటీ తోటి ఇవ్వాలని చెప్పి నిర్ణయించిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకున్నాను. అందుకే నేను మళ్ళీ మీ అందరినీ కోరుతుంది ఏంటంటే, ఇక్కడ ఎంతో మంది సీనియర్ నాయకులు ఉన్నారు. ఈరోజు మన కుటుంబ సభ్యులు సంబంధించిన సభ కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరందరూ కూడా కొంచెం డిసిప్లైన్ గా మనకి 1:30 లోపల అన్ని క్లోజ్ చేసుకుందాం. అక్కడ మన లంచ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది, అందరూ చేసుకుందాం. ఉదయం తిరంగ ర్యాలీ చేద్దాం అనుకున్నాం, కానీ ఆ వర్షంలో మన దేశ జెండా తడకూడదని చెప్పారు. దేశ జెండా ఎప్పుడు ఎగురుతూ ఉండాలి తప్ప వర్షంలో తడకూడదని చెప్పారు. అది చెప్పినంటే నేను అలా అయితే వద్దు, మనం అలా చేయకూడదని చెప్పేసి నేను చేయడం జరిగింది. ఈ రోజు నరేంద్ర మోడీ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ కలిసి ఈ కూటమి ప్రభుత్వాన్ని పటిష్టపరచడానికి ముందుకెళ్తున్నారు. కాబట్టి రేపు ప్రాంతీయ ఎలక్షన్స్ లో కూడా అన్ని విధాలుగా కూడా మనం బలపరుచుకొని తెలుగుదేశం పార్టీ జెండాను ఎగరేసి అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్ళాలి. బయటకు వస్తే తీసుకెళ్ళిపోయేలా ఉన్నారు చూడు ఇవన్నీ అంటే నేను ఒకటే చెప్పాను, నేనే కాదు నా నియోజకవర్గంలో కింద స్థాయి కార్యకర్త మీద కేసు పెట్టినా కూడా అడ్డంగా పడుకుపోతాం తప్ప మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా లొంగే ప్రసక్తి లేదని నేను చెప్పడం జరిగింది. నేను ఎలక్షన్ ముందు కూడా చెప్పాను, నాకు 3 సార్లు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కింద నేను అడిగితే నాకు ఇవ్వలేదు పార్టీ. ఇవ్వకపోయినా కానీ తెలుగుదేశం పార్టీ జెండాను కప్పుకొని చస్తాం అని చెప్పి ధైర్యంగా మేము స్టేట్మెంట్ ఇచ్చామంటే, చాలా మంది కబుర్లు పెట్టినా మేము వెళ్ళట్లేదంటే దానికి కారణం ఏంటంటే అది తెలుగుదేశం పార్టీ ఏరు. దాన్ని ఇచ్చింది ఒకటే ఒక దమ్మున్న నాయకుడు నందమూరి తారక రామారావు గారు. ఆనాడు మాకు ఇప్పటికీ నా కళ్ళకు గుర్తుంది, అయ్యన్న పాత్రుడు గారు ఆయన దగ్గర నన్ను తీసుకెళ్ళినప్పుడు నన్ను తీసుకెళ్లి ఆయన భుజాల మీద ఎత్తుకొని ఆయన కూర్చోబెట్టుకొని నువ్వు అయ్యన్న కొడుకు అని చెప్పి వాళ్ళ మనోళ్ళలాగే నన్ను చూసిన వ్యక్తిత్వం అంత మహానుభావుడిది. అందుకే ఈ రోజు నాకు ఈ తీర్మానం అప్పచెప్పినందుకు పార్టీ కమిటీకి కానీ పార్టీ పెద్దలకు కానీ అందరికీ కూడా నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటుంది. ఎందుకంటే అలాంటి మహానుభావుడికి ఇవ్వకపోతే ఇంకెవరికి ఇస్తారండి భారతరత్న ఈరోజు? అందుకే మన కూటమి ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను బీజేపీ వారిని కానీ వాళ్ళని కోరుతుంది ఏంటంటే, ఈ కూటమి ప్రభుత్వాన్ని మనం కలిసి ముందుకెళ్ళాం. అన్ని విధాలుగా కూడా అర్హులైన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అలాంటి వ్యక్తికి భారతరత్న ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా నేను బలపరిచి ముందుకు తీసుకెళ్తానని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకున్నాను. ఆ భారతరత్న వచ్చినప్పుడు ఆయనకి నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళు అవుతాం. తమిళనాడులో ఎంజీఆర్ గారికి ఇచ్చారు భారతరత్న, కానీ మన ఎన్టీ రామారావు గారికి ఇప్పటికీ ఇవ్వలేదు. కానీ ఒక మాట చెప్తాను, మొన్న అంబేద్కర్ గారు కార్యక్రమంలో నేను చెప్పాను, అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసి సుమారుగా 30 ఏళ్ళ తర్వాత కూడా ఆయనకు భారతరత్న ఎవరు ఇవ్వలేదు. కానీ మొట్టమొదట యునైటెడ్ ఫ్రంట్ కి చైర్మన్ అయిన నందమూరి తారక రామారావు గారు ప్రపోజ్ చేశారు, బిఆర్ అంబేద్కర్ గారికి భారతరత్న ఇవ్వాలని ప్రపోజ్ చేసి బిఆర్ అంబేద్కర్ గారికి భారతరత్న యునైటెడ్ ఫ్రంట్ చైర్మన్ గా నందమూరి తారక రామారావు గారు ఉన్నప్పుడు అయింది. అంటే అంత నిక్కచ్చిగా ఒక ట్రాన్స్పరెన్సీ తోటి పాలిటిక్స్ చేసిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. నారా చంద్రబాబు నాయుడు గారు మీరు తీసుకోవచ్చు, మనకి ప్రతిభా భారతి గారిని తీసుకెళ్లి అసెంబ్లీ స్పీకర్గా చేయడం, బాలయోగి గారిని తీసుకెళ్లి పార్లమెంట్ స్పీకర్గా చేయడం. ఈ రోజు లోకేష్ గారు ఒక తీర్మానం చేశారు. 2 టర్ములైనా ఎవరన్నా పదవి ఉంటే ఆ పదవి నుంచి పైకైనా వెళ్ళాలి, కిందకైనా వెళ్ళాలి, లేకపోతే ఒక 2 ఏళ్ళు విశ్రాంతి అన్నా తీసుకోవాలని ఎందుకు చెప్పారంటే, నన్ను చాలా మంది అడిగారు, ఇదేం ప్రపోజల్ అంటే నాకు అర్థం కావట్లేదు అని అడిగారు. నేను ఒకటి చెప్తాను, నేను ఆయన ఒక మాట, ఒక సంకల్పం ఏంటంటే ఆయనది కానీ చంద్రబాబు నాయుడు గారిది, ఎప్పుడైనా మనం మజ్జిగ తిప్పినప్పుడు ఆ చర్నింగ్ జరుగుతుంది, అంటే ఇలా తిప్పినప్పుడు అది ఇలా తిరుగుతూ ఉంటది మజ్జిగ. అలాగే పార్టీ కూడా ఇలా చక్రంలా కింద నుంచి పైన వాళ్ళు పదవులకు రావాలి, అలాగే పైన వాళ్ళు ఇంకా పై స్థాయికి వెళ్ళాలి ఉండాలి, లేకపోతే కొంచెం కొన్ని రోజులు విశ్రాంతి తీసుకోవాలి తప్ప ఈ చర్నింగ్ కానీ జరగకపోతే, ఈ తిరగడం కానీ జరగకపోతే పార్టీ స్తంభించిపోతుంది అని చెప్పి వాళ్ళు ఒక నిర్ణయానికి రావడం జరిగింది. అప్పుడు లోకేష్ గారు అన్నారు, అయితే నాది 2 టర్ములు అయిపోయింది కాబట్టి జాతీయ ప్రధాన కార్యదర్శిగా నేను రిజైన్ చేస్తానని చెప్పి కూడా ఆయన చెప్పడం జరుగుతుంది. అంటే పార్టీ నాయకత్వానికి మొదలవుతున్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా నేను ఒకటే అన్నాను, సరే నాకు ప్రధాన కార్యదర్శి ఇచ్చి ఎన్ని టర్ములు ఎన్ని లెక్కెట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి నేను ఒకటి చెప్తున్నాను, దీనికి కారణం ఏంటంటే మొన్న యలమంచిలిలో అనుకుంటాను 19 ఏళ్ళు కుర్రోడు గ్రామ పార్టీ ప్రెసిడెంట్ అయ్యాడు. 19 ఏళ్ళే కుర్రోడికి, పేపర్లో చూసి ఆశ్చర్యపోయాను. అంటే ఈ కార్యక్రమం ఎప్పుడైతే లోకేష్ గారు మొదలు పెట్టారో 19 ఏళ్ళు 20 ఏళ్ళు కూడా మనకి ఇప్పుడు పాలిటిక్స్ లోకి నెమ్మదిగా వచ్చి రేపు పార్టీని ఇంకో 50 సంవత్సరాలు కాపాడే విధంగా ఈ రోజు మన తెలుగుదేశం పార్టీ తయారవబోతుందని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకున్నాను. కడపలో మహానాడు చిన్న పని కాదు, చరిత్రలో ఎప్పుడు జరగలేదు. కడప గడ్డ మీద తెలుగుదేశం పార్టీ జెండాని ఎగరేసి సింహంలా గర్జించబోతుంది తెలుగుదేశం పార్టీ రేపు రానున్న రోజుల్లో. ఎందుకంటే మొదటిసారి తెలుగుదేశం పార్టీ నియోజకవర్గాలు సుమారుగా 5 నుంచి 6 నియోజకవర్గాలు ఈ రోజు కడప చుట్టుపక్కల గెలవడం జరిగిందంటే అది తెలుగుదేశం పార్టీ సత్తా. ఈ రోజు నేను ఒకటి చెప్తున్నాను, చాలా మంది అంటున్నారు వైఎస్ఆర్సీపీ పార్టీ మేము మళ్ళీ వచ్చే చూసుకుంటాం, ఈ మధ్యన ఇంటర్వ్యూలో చూస్తున్నాం మళ్ళీ వచ్చే చూసుకుంటాం, ఎప్పుడు వస్తావురా బాబు, నువ్వు రావు, నువ్వు రాసుకో చెప్తున్నాను. నేను ఎలక్షన్స్ ముందు కూడా చెప్పాను, ఈసారి దగ్గర దగ్గరగా 30,000 మెజార్టీ దగ్గరికి వెళ్ళిపోతామని చెప్పాను, అదే జరుగుతుంది. నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ పతనం జరగబోతుంది. ఎందుకంటే పేపర్లో చూస్తే దిమ్మ తిరిగిపోతుంది ఒక్కొక్కటి. 19 కంపెనీలు పెట్టారట లెక్కర్ డబ్బులు తరలించడానికి. 19 కంపెనీలు పెడితే మనకు ఉద్యోగాలు వస్తాయి. ఇప్పుడే మాట్లాడాడు మా కుర్రాడు, 19 కంపెనీలు పెడితే ఉద్యోగాలు వస్తాయి. ఈ కంపెనీలు పెడుతుంటే డబ్బులు వెళ్తున్నాయి లోపల నుంచి, ఉద్యోగాలు ఎవరికి లేవు. మళ్ళీ ఆ కంపెనీ ఎక్కడ ఉంటుందట, బెడ్రూమ్లోనే 2 కంపెనీలు ఉంటాయి. ఆ కంపెనీలో ఎంప్లాయీస్ ఉండరట, ఆ కంపెనీలో ఎంప్లాయీస్ ఉండరు, ఉద్యోగాలు ఉండవు, ఆఫీస్ ఉండదు, పనిచేసే వాళ్ళు ఉండరు, ఏముండరు, కంపెనీలు మాత్రం ఉంటాయి. అది మ్యాజిక్ జగన్మోహన్ రెడ్డి గారు.